No. You're the better
అందరికీ నమస్కారం అండి. నేను మీ Godavari Bullodu. ప్రస్తుతం మా గోదావరి జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు రోడ్లు అతి దారుణంగా పాడైపోయాయి. ఎక్కడ చూసినా గొయ్యలు గుంతలు తప్ప మరేమీ కనిపించడం లేదు. ఏండే ఈ రోడ్ల పరిస్థితి ధవళేశ్వరం నుంచి మొదలయ్యి కడియం, బలభద్రపురం, అనపర్తి, సామర్లకోట వరకు ఇలాగే ఉంటుందండి పరిస్థితి. ఇంకా రాజానగరం జిఎన్టీ రోడ్ల పరిస్థితి కూడా అయితే ఇలాగే ఉంది. నేను దాదాపు 2 సంవత్సరాల నుంచి ఇదే రోడ్డు మీద ట్రావెల్ చేస్తున్నాను అనమాట. వర్షాకాలం వస్తే చాలు రోడ్ల పరిస్థితి అయితే అతి దారుణంగా తయారైపోతున్నాయి. ముఖ్యంగా నైట్ టైం ట్రావెల్ చేసేటప్పుడు ఏ గొయ్యలు గుంతలు ఎక్కడున్నాయో కూడా అసలు ఏం తెలియడం లేదు. చూసుకుని ట్రావెల్ చేయాలన్నమాట. వర్షంలో కూడా కడుపు ఆకలి కోసం చాలామంది కష్టపడుతూ ఉంటారు. ప్రస్తుతం పై ప్రాంతాల నుంచే వచ్చే వరద నీరుని ధవళేశ్వరం బ్యారేజ్ మీదుగా సముద్రంలోకి అయితే పంపిస్తున్నారు. అసలు విషయం, మా గోదావరి జిల్లాలో వరద నీరుకి పులస చేపలు ఎక్కువ పడుతూ ఉంటాయి. ఒక చేప 3000 నుంచి 10,000 దాకా పలుకుతాయి. ముఖ్యంగా చేపల మీద అవగాహన ఉన్నవాళ్ళు మాత్రమే కొనాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏమండి, నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.